não vale తెలంగాణ రాష్ట్రంలోనే అతి పెద్దదైన లింగమంతుల స్వామి పెద్దగట్టు జాతర ఈ నెల పదహారో తారీఖు అర్ధరాత్రి నుండి ఇరవై తారీఖు వరకు ఈ జాతర జరపబడుతుంది ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే జాతర లక్షలాది మంది భక్తులు యాదవ సోదరులు సౌదర్యమలైతేంది లక్షలాది మంది భక్తులు రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర పక్క రాష్ట్రాల నుంచి కూడా ఈ జాతరకు వస్తూ ఉంటారు ఈ జాతర ఏర్పాట్లు బ్రహ్మాండంగా మన జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో మన రెవెన్యూ సిబ్బంది అయితేంది మున్సిపల్ కమిషనర్ గారు వారి సిబ్బంది అయితేంది అన్ని డిపార్ట్మెంట్లు సమయం తక్కువ కూడా త్వరితగతిన పనులు పనులు పూర్తి చేస్తూ ఉన్నారు మన చైర్మన్ గారు పాలకవర్గం వర్గం కూడా దీన్ని ప్రతిక్షణం కనిపెడుతూ ఈ కార్యక్రమాన్ని పదహారో తారీఖు లోపల అంటే పదిహేను తారీఖు పద్నాలుగు తారీఖు వరకే దీన్ని కంప్లీట్ చేయాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో మేబి నేను కూడా పద్నాలుగు పదిహేను వరకు కంప్లీట్ చేస్తూ ఇది కంప్లీట్ అయ్యేటట్టుగా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా మనసారా ఈ ప్రాంత పక్షాన కోరుతూ అందరూ కూడా మాతో ఉండబడిన అయితే అందరూ కూడా శ్రద్ధగా లింగమంతుల స్వామి జాతర ఏర్పాట్లు పర్యవేక్ష పర్యవేక్షిస్తూ ఉన్నారు కాబట్టి మనసాగరం మరొకసారి ఆ భగవంతుని ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంత ప్రజలను సుఖ సంతోషాలతోటి ఉండేటట్టుగా ఆశీర్వాదం ఇవ్వాలని భగవంతుని మనసారా కోరుకొని వస్తా ఉన్నాం ఈ సందర్భంగా క్యాలెండర్ కూడా పోస్టర్ పోస్టర్ కూడా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగిందని తెలియదు